నమస్తే, నా పేరు పరాశకం. మీరు చూస్తున్నది SR seven TV. గీ ఎస్ఆర్ సెవెన్ టీవీలో గిట్ల చేస్తే ఎట్లా ఈ కార్యక్రమానికి స్వాగతం. ఇగో చూసిండ్రా ఎట్లుందో కథ. ఇది ఏందనుకున్నారు? ఇది బస్ స్టాండు. ఇది చెర్ల మండల కేంద్రంలో ఉన్న బస్ స్టాండు. ఈ బస్ స్టాండ్కి బస్సులు వత్తాంటాయి, పోతుంటాయి. ఇక అట్లాగనే ప్రయాణికులు కూడా వత్తాంటారు, పోతుంటారు. మరి ఇక్కడ ఏం జరిగిందని అంటే, ఈ బస్సులు వచ్చుడు కథ బాగానే ఉన్నది, కానీ ఈ బస్సు వచ్చి స్టేషన్లో ఆగుతుంది కదా, ఈ ఆగే కాడ కొంచెం ఎత్తు ఉండాలి కదా. మరి ఎత్తు ఏమి లేకుండా భూమిలో కలిసిపోయినట్టు ఈ మరి ప్లాస్టింగ్ చేసిండ్రు. మరి ఇదేమో బస్సు గినక ఎట్లన్నా ఎప్పుడో గిట్లా అసలే నమ్మకం లేని బస్సులు పంపిస్తాను. మరి ఆ బస్సు గినక ఎప్పుడైనా బ్రేక్ గినక ఫెయిల్ అయితే డైరెక్ట్ సరాసరి ఆ కొట్లాలకు పోయే పరిస్థితి వచ్చింది. బస్ స్టాండ్లో కొట్లాలకు పోయే పరిస్థితి వచ్చింది. ఎట్లా మరి? మరి దీన్ని ఏం చేస్తే మరి ఈ కథ పోతుంది? ఇగో మీరు చూడండి ఎట్లున్నదో ఈ బస్ స్టాండు. ఇక ఫ్లోరింగ్ మొత్తం నేల కంటకం ఉండేసరికి ఇక డైరెక్ట్గా ఈ అన్నాలు చూసిన ఎట్లా పోయినరు, డైరెక్ట్గా లోపలికి పోయినరు, బండి వేసుకొని లోపలికి పోయినరు. ఇక బస్ స్టాండ్లోకి పోయి బస్ స్టాండ్లోనే ఉన్నారు. ఇది బస్ స్టాండ్లో డైరెక్ట్ కొట్లాగా పోయి కొట్టుకాడ పోయి డైరెక్ట్ బస్సు బస్ స్టాండ్ నుంచి బండి వేసుకొని పోయి అంటే ఇక ఎట్లున్నదో చూడండి కథ. ఇక ఏం పాడుపడ్డ దరిద్రం ఏమో కానీ మన చెర్లకు మాత్రం అన్ని పాడుపడ్డ బస్సులే పంపిస్తాను. ఇదే మనం చూసినట్లయితే ఈ ఇట్లా చేస్తే ఎట్లా కార్యక్రమంలోనే ఒకసారి మనం ఆల్రెడీ న్యూస్ చేసినాం. బస్సుకి ఏమో పంచర్ అయింది ఒకసారి, మరొకసారి ఏమో బస్సు ఇక స్టార్ట్ కాకుండా వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి ఇక నెట్టి నెట్టి మొత్తానికి స్టార్ట్ అయినది. ఇక ఒకసారి అయితేనేమో గాడాడనో ఊరు చివరి ఆడనో ఆగిపోయింది బస్సు. గిసొంటి బస్సులు పంపిస్తాను. మరి గిసొంటి బస్సులు పంపించినప్పుడు మరి ఈ ఫ్లోరింగ్ ఇట్లా ఒకసారి మరి బస్ స్టాండ్లో ఫ్లోరింగ్ జర మరి రోడ్డు మొత్తం ఎట్లా చూసారా, ఫ్లోరింగ్ అంతా కూడా మొత్తం రోడ్డుకు సమానంగా ఉన్నది. మరి దీనికి గినక పొరపాటున గినక గా లెక్కల సందే మరి గిట్ల గినక ఒకవేళ బ్రేకులు గినక ఫెయిల్ అయితే పరిస్థితి ఏంది? జర మీరే చెప్పండి, గిట్లా చేస్తే ఎట్లా? ఈ మరి జనాలు మీరు కూడా ఇక ఫ్లోరింగ్ ఉన్నది కదా, రోడ్డుకి ఉన్నది కదా ఫ్లోరింగ్ అని చెప్పి మీరు కూడా డైరెక్ట్ సరాసరి ఇక బస్ స్టాండ్లోకి బండ్లు వేసుకొని పోతే ఏమన్నట్టు? అరే ఇట్లా చేస్తే ఎట్లా? జర మీరన్నా మారుండి.
ఇక ఇంతకీ మేము చెప్పేది ఏంటంటే, ఈ ప్రమాదాలు జరగకముందే జాగ్రత్త పడి మరి చక్క చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. మరి ఈ చక్క చేసుకోకుండా ఏం చేసుకోకుండా గిట్లే గిట్ల వదిలితే ఏనాడైనా ప్రమాదం జరిగితే ఆనాడు ఎంతమందికి కష్టం జరుగుతుంది? గిజరంతా ఆలోచించి మరి మీరన్నా చర్యలు తీసుకోవాలి అధికారులు. మరి జరంతా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. మరి ఇట్లా చేస్తే ఎట్లా?